శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. ప్రణవపీఠంలో ఉన్నటువంటి దేవతామూర్తులంతా ఒకప్పుడు గురువుగారి స్వగృహంలోనే ఉండేవారని మీకు తెలుసు. ఆ తర్వాత ఆ మూర్తులందరినీ కింద మంచి మందిరం ఒకటి కట్టి సర్వాంగ సుందరమైన ఆలయ మర్యాదలతో కూడినటువంటి నిర్మాణం చేసి అందులో ప్రతిష్ఠించిన విషయం కూడా భక్తులకు తెలుసు. అలా ప్రతిష్ఠింపబడి నేటికి పన్నెండు సంవత్సరాలు పూర్తవుతున్నది. అందుకే రేపు మాఘమాసంలో పూర్ణిమ నాడు మహాకుంభాభిషేకం చేస్తున్నాం. ద్వాదశ వార్షికోత్సవం ఘనంగా చెయ్యాలి, భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. అందుకని ఆలయాలన్నిటికీ కూడా రంగులు వేయించటం, వాటిల్లో ఉన్నటువంటి ఏమైనా చిన్న చితక అశుచులకి సంబంధించిన అంటే బూజులు మొదలైనవి ఏమైనా ఉంటే వాటిని దులిపించటం, ఈ కార్యక్రమం అంతా చేపట్టాం. మొత్తం ఆలయం అంతా శుభ్రపరచి రంగులు వేసి మళ్ళీ నూతన ఆలయమా అనిపించేలాగా తీర్చిదిద్దడానికి మహాకుంభాభిషేకానికి చాలా వ్యయమవుతుందనే విషయం భక్తులందరికీ తెలుసున్నది. కుంభాభిషేక సమయంలో ఒక్క చెంబుతో నీళ్లు పోసినా కలశం మీద అది అశ్వమేధయాగ ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటిది ఈ సమయంలో మేము చేస్తున్నటువంటి అన్ని కలశాల అభిషేకాలలోనూ ఈ ఆలయాలకి సహాయం చేసేవాళ్ళ గోత్రనామాలు చెబుతాం. అంటే ఈ రంగులు వేయడానికి వాటికి ఎవరైనా ధన సహాయం బాగా చేయగలిగితే అటువంటి వాళ్ళ గోత్రనామాలని ఈ కలశాభిషేకంలోనూ అభిషేకాల్లోనూ అన్ని అభిషేకాల్లోనూ కూడా ఉచ్చరిస్తాం. తద్వారా వారికి మహాఫలితం వస్తుంది. ఈ దృష్టిలో పెట్టుకుని ఈ రంగులు మొదలైన వాటికి చేయడానికి పది లక్షలకు పైన ఖర్చు అవుతున్నది కనుక భక్తులు ఎవరికి తోచింది వారు సహకారం చేయండి.